తెలివైన మంత్రి. పాటలీపుత్రాన్ని పరిపాలించే రాజు దగ్గర వివేకవర్మ అనే మంత్రి ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు కావడంతో రాజు ప్రతి విషయంలోనూ అతడి సలహా తీసుకునేవాడు. దాంతో మిగిలిన మంత్రులకు వివేకవర్మ అంటే ఆ ఈర్ష్యగా ఉండేది. తమకు దక్కని గౌరవం కొత్తగా వచ్చిన అతడికి దక్కడం వారికి ఏమాత్రం నచ్చేది కాదు. ఒకరోజు అందరూ కలిసి నీ తెలివితేటలకు కారణం ఏమిటి అని వివేకవర్మని అడిగేశారు. దానికి అతడు, నా దగ్గర ఆలోచనల నిధి ఉంది, పౌర్ణమి నాడు వస్తే మీకు చూపిస్తాను అన్నాడు. పౌర్ణమి నాడు మంత్రులందరూ కలిసి వివేకవర్మను కలిశారు. ఎక్కడి నుంచి నిటారుగా చూస్తే చంద్రుడు కనిపిస్తాడో అక్కడ తవ్వి చూడండి, నిధి అక్కడే ఉంటుంది అన్నాడు వివేకవర్మ. మంత్రులందరూ పొలాల్లోకి వెళ్ళి చాలా చోట్ల తవ్వి చూశారు. కానీ నిధి ఎక్కడ కనిపించలేదు. దాంతో వివేకవర్మ అబద్ధం చెప్పాడనుకొని మళ్ళీ అతడు నిలదీశాడు. దానికి అతడు, మిత్రులారా, నేను అబద్ధం చెప్పలేదు. మీ తల మీద నుంచి చూస్తే చంద్రుడు నిటారుగా కనిపిస్తున్నాడు కదా, అంటే ఆలోచనల నిధి మీ బుర్రలోనే ఉంది, దాన్ని తవ్వి బయటకు తీయండి అంటూ అసలు విషయం బయటపెట్టాడు. దాంతో వివేకవర్మ తెలివితేటలను అర్థం చేసుకున్న మంత్రులందరూ అప్పటి నుంచి తమ బుర్రలను కూడా పదును పెట్టడం మొదలుపెట్టాడు. అదృష్టం మీద ఆధారపడకూడదు, ఎవరు చెప్పిన మాటలు వినకూడదు. మన తెలివినే ఉపయోగిస్తే ఆ తెలివి మనకు వస్తుంది.
@BhavamCreations ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మీకు తదుపరి వీడియోలు నోటిఫికేషన్స్ రూపంలో రావడానికి బెల్ ఐకాన్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. లైక్ చేయండి. మీ లైక్ నాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ను ఇక్కడ కామెంట్ చేయండి.